Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం anganwadi టీచర్స్ అండ్ ఆయాలు చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో ఉన్నాం. ఒక్కసారి చూద్దాం ఏ విధంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం.
రోజు ధర్నా కార్యక్రమం చేపట్టారు anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్. ఎందుకు నలభై ఎనిమిది గంటలు ధర్నా ఎందుకు చేపట్టారంటే వాళ్ళకు సమస్యలు విపరీతంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. గవర్నమెంటు ప్రభుత్వము పనులు చేయించుకుంటారు కానీ వాళ్ళని గుర్తించడం అనేది లేదు. ఎందుకు అంటే వాళ్ళకు అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు ఈ ప్రభుత్వము వచ్చిన సమస్యనన్నా వాళ్ళకే చెప్తున్నారు, కానీ గుర్తించడంలో మాత్రము వాళ్ళని మర్చిపోతున్నారు. మేము అడుగుతున్నాం ఒకటే, మేము ఐద్వాగా మహిళలు చాలా కష్టపడుతున్నారు. పొద్దున్న లేచి ఇంట్లో చేసుకొని మళ్ళీ అక్కడ పిల్లల్ని చూసుకుంటున్నారు. మరి వాళ్ళు అట్లాంటి పోషించే వాళ్ళని, రేపటి పౌరులను చేసే టీచర్స్ని గుర్తించలేరు అనేది మేము డిమాండ్గా తీసుకోవడం అనేది జరిగింది. వాళ్లకు కనీస వేతనము పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల. అది ఏ ఈ హైదరాబాద్లో బతకాలంటే ఏ రకంగా బతుకుతారు? ఒక కుటుంబంలో నలుగురన్నా ఉంటారు. ఆ నలుగురు ఈ పదమూడు వేలతో బతుకుతారా? ప్రభుత్వము సర్వేలోనే చెప్పింది ఏమని అంటే, ప్రభుత్వము ఒక లెక్కలు తీస్తే, సర్వే చేస్తే ఒక కుటుంబానికి ముప్పై వేల రూపాయలు లేకుండా హైదరాబాద్లో బతికే పరిస్థితి లేదు. కానీ వీళ్ళకు పదమూడు వేలు ఇస్తే ఎలా బతుకుతారు అనేది కూడా గమనిస్తలేరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మేము ఐద్వాగా కూడా డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా anganwadi టీచర్స్కు వేతనాలు పెంచాలి, వాళ్ళని కార్మికులుగా గుర్తించండి, టీచర్స్గా గుర్తించండి, వాళ్లకు కనీస వేతనము ఇరవై ఆరు వేలు చేయాలని మేము ఐద్వాగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాము. కనీసము వాళ్లకు సౌకర్యాలు లేవు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఏది లేకుండా వాళ్ళని కనీసం పర్మనెంట్ వచ్చిన ప్రభుత్వం వల్ల చెప్తా ఉంది. అంతకుముందు గత ప్రభుత్వాలు చెప్తా ఉండేది ఏమని, వీళ్ళు మీరు మాకు మమ్మల్ని అయితే గెలిపించనీయండి, ఓట్ల సమస్యలు, ఓట్ల పనులు, అక్కడ ఏదున్నా కూడా ఆ బస్తీలలో ఏ సమస్య వచ్చినా వారికే అప్పచెప్పడం, వాళ్ళనే చేయమనడం, మున్సిపల్ ఆఫీసులో ఏ పని ఉన్నా వాళ్ళకే చెప్పడం. కానీ ఈ గుర్తిస్తప్పుడు మాత్రము వాళ్ళని గుర్తిస్తలేరని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఈ సందర్భంగా ఇప్పుడు ఏదైతే నలభై ఎనిమిది గంటలు సిఐటియు చేపట్టింది. ఈ ఖచ్చితంగా సిఐటికు ఐద్వా మద్దతుగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాము. anganwadi టీచర్స్కు మద్దతుగా మహిళలు ఈరోజు ఏ పనులైనా ఇంట్లోనైనా చుట్టాలని బక్కాలని ఇంట్లో పెద్ద మనుషులని అందరినీ వదులుకొని వాళ్ళు ఈరోజు ఆ వర్క్ చేస్తున్నారు. రేపటి పౌరులుగా తీర్చిదిద్దుతున్న చిన్న పిల్లల్ని దిద్దుతున్నారు, పోషక ఆహారం వాళ్ళకు పెడుతున్నారు, అందిస్తున్నారు. కానీ వాళ్లకు కనీసము అక్కడ అద్దెలు ఇవ్వట్లేరు, వాళ్లకు బిల్లులు ఇవ్వట్లేరు, వాళ్లకు పోషక ఆహారం పెట్టమంటున్నారు, కానీ వాళ్ళకు సరి అయిన బిల్లులు కూడా ఇవ్వడం లేదు. అందుకని మేము అడుగుతా ఉన్నాము, ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మేము అడుగుతుంది ఒకటే, ప్రభుత్వము వెంటనే వాళ్లకు ఇరవై ఆరు వేల జీతం పెంచాలని, వాళ్ళని పర్మనెంట్ చేయాలని, వాళ్ళకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, వాళ్ళని కూడా టీచర్స్గా గుర్తించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్లకు మద్దతుగా తెలియజేస్తున్నాము. ఈరోజు రేపు కూడా మేము మద్దతు తెలియజేస్తాము. దే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా ప్రభుత్వం వెంటనే ఈ చర్యలు చేపట్టి వాళ్ళని గుర్తించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు anganwadi టీచర్స్ హెల్పర్ల ఐక్యత, బాస్ సిఐటియు. ఆడపిల్ల అంటేనే లోకాన లోకువైపోయే చెల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు తల్లి. ఓలాల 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 ఓయమ్మ ఓలాల. ఆడపిల్లనేమో అంట్లు దోమ పెట్టి మోగ పిల్లవాన్ని బడికి పంపిస్తారు. ఆడపిల్లనేమో అంట్లు దోమ పెట్టి మోగ పిల్లవాన్ని బడికి పంపిస్తారు. ఆడ మోగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఆడ మోగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడుగా నీడగా ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడుగా నీడగా ఇద్దరు ఉండాలిగా. ఆడపిల్ల అంటేనే లోకాన లోకువైపోయే చెల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు తల్లి. ఓలాల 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 ఓయమ్మ ఓలాల.
Anganwadi teachers and helpers union C I T U జిల్లా కార్యదర్శిని. నా పేరు బి శోభారాణి. నా ప్రాజెక్ట్ వచ్చి అల్వాలు. మాకు చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రభుత్వాలు ఎన్నో మారుతూ ఉన్నాయి కానీ మా సమస్యలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా కొన్ని సమస్యలు ఉంటే దానికి ఇంకా ఎక్కువ ఎక్కువ యాడ్ చేస్తూ ఉన్నారు. ఏ అసలు మేము అసలు భరించలేకపోతున్నాం ఈ వర్క్ని. మాకు ఇచ్చేది హానరోన్యము. మేము ఒక నేపథ్యంలో జాయిన్ అయినాం. తక్కువ హానరోన్యం ఇచ్చి తక్కువ పని ఉండేది. హాఫ్ డే స్కూల్స్ ఉండేవి అప్పుడు. ఇప్పుడు ఫుల్ డే స్కూల్ అని చేసిండ్రు. యాప్లు కూడా రెండు రెండు యాప్లు అండి. ఒక రిజిస్టర్ ఒక పిల్లవాడు ప్రజెంట్ అయ్యిండు స్కూల్కి, anganwadi స్కూల్ కంటే వాడిని ఫోర్త్ రిజిస్టర్ పూర్వ ప్రాథమిక విద్య అని రిజిస్టర్ ఉంటుంది, దాంట్లో ఎంట్రీ చేయాలి. సెంట్రల్ది వచ్చేసి పోషన్ ట్రాకర్ అని దాంట్లో ప్రజెంట్ అయ్యాలి, అట్లానే ఎన్ఎస్సిఎస్లో దాంట్లో ప్రజెంట్ అయ్యాలి. అంటే చేసిన పనే చేస్తూ పోవాలి. రికార్డ్స్ అసలు చాలా రద్దు చేసిండ్రు, రద్దు చేసినట్టే చేసిండ్రు. మళ్ళీ మిగతా ఇప్పుడు కూడా మళ్ళీ రిజిస్టర్లు అన్ని రాయమంటా ఉన్నారు. ఏంటంటే అసలు యాప్లలో చేయాలి, గ్రోత్ వెయ్యాలి, రిజిస్టర్లో కూడా వెయ్యాలి, ప్రతి పని దాంట్లో చేయాలి, దీంట్లో చేయాలి, ఇది మూడు రకాలుగా చేయాలంటే మాకు ఇచ్చే టైంలో మేము ఎంతగానో చేస్తాము. ఇక్కడ చేసేది కాకుండా ఇంటికి వెళ్తే కూడా ఇంట్లో కూడా నరకమే. ఇంట్లో కూడా రాత్రి పన్నెండు అయినా కూడా ఇవి చేయడమే ఉంటుంది. పోషన్ ట్రాకర్ అనేది రాత్రి పదింటికి క్లోజ్ అవుతుంది. పొద్దున్న లేవగానే మేడం ఏందమ్మా మీరు చేయలేదని మళ్ళీ దాన్ని ప్రశ్న వేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే అసలు అంగన్వాడీలు అంటే ఆట బొమ్మల్లాగా చూస్తూ ఉంది ప్రభుత్వము. ఒక మహిళల మనం గుర్తించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఏంటంటే మాకు కూడా రెండు చేతులు రెండు కాళ్ళు రెండు కళ్ళు మాత్రమే ఉన్నాయి, మాకేం దేవుడు నాలుగు నాలుగు ఇవ్వలేదు. మమ్మల్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వీళ్ళని ఏ నేపథ్యంలో తీసుకున్నాం, వీళ్ళకి ఏం పని ఇవ్వాలి, ఏమేం చేయించాలి, ఎట్లా చేయించాలనేది ఒక ఒక పద్ధతి ప్రకారం చేసి నడిపిస్తే బాగుంటుంది. మాకు ఇచ్చే వేతనాలు పని ఒత్తిడి మాత్రం చాలా ఉందండి. ఇంకోటి వచ్చి మాకు వేతనాలు వచ్చి హానరోన్యం అండి, పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి నూట ఇరవై ఐదు రూపాయలకు మేము జాయిన్ అయితే, అంటే మేము ఎర్ర జెండాను పట్టుకొని పరిగెత్తడం వల్లనే వచ్చింది. ఎప్పుడు కానీ మా మీకోసం ఇది చేస్తున్నామని ఏ ప్రభుత్వం కూడా అనలేదు. అన్న ప్రభుత్వం కూడా ఇప్పటివరకు రాలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షలు టీచర్కి, ఒక లక్ష ఆయమ్మకి ఇస్తామనేసి చెప్పిండ్రు. అది కూడా ఏమి ఇంతవరకు చేయలేదు. ఇంకా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలలు అంటే ఆయన జాయిన్ అయ్యేటప్పుడు మేము ఆ ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీకు పద్దెనిమిది వేలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఇంతవరకు ఆ ఊసి ఎత్తట్లేదు. రీసెంట్గా మమ్మల్ని దొంగలుగా చిత్రీకరిస్తుంది ప్రభుత్వము. anganwadi టీచరు హెల్పరు స్కూల్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు బ్యాగులు చెక్ చేయాలంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎవరు చెక్ చేస్తున్నారు? మేము ఏమేం ద్రోహాలు చేస్తున్నారు? మీరు ఎన్ని చెక్కులు తీసుకుంటారు? ఏం చేస్తున్నారు? మీకు ఇంటి అలవెన్సులు ఉంటాయి, కారు అలవెన్సులు ఉంటాయి, మీకు జీతాలు ఉంటాయి, ప్రతి ఫండ్ ఉంటుంది మీకు. మేము కనీసం పదమూడు వేల ఆరు వందల రూపాయలు కూడా కనీ ప్రతి ప్రతి నెల ఒక ఒక తారీఖు వస్తుంది, పది తారీఖు తీసుకుంటాము, పద్నాలుగు తారీఖు తీసుకుంటాము, ఒకటో తారీఖు తీసుకుంటాము అన్నదే లేదు. పోయిన నెల ఇప్పటివరకు ఇంకా జీతం రాలేదు. ఇంతవరకు ఇంతవరకు ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. తర్వాత రూమ్ రెంట్లు అండి, స్కూలు స్కూలు రన్ చేస్తున్నప్పుడు స్కూల్ అద్దె కట్టాల్సింది ప్రభుత్వం బాధ్యత. కానీ మేము మాకు వచ్చే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలలోనే స్కూల్ రూమ్ రెంట్ కడతా ఉన్నాము. పది నెలలు కాగానే ఇదే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి డిడబ్ల్యూ సార్కి మేము మెమోరాండం ఇవ్వాల్సి వస్తుంది. ఇచ్చినాక నాలుగైదు రోజులకి అంటే తగ్గ ఫర్లోలు పెట్టుకోవాలి, మేము పని చేయాలి, రెంట్లు కట్టాలి, తగ్గ ఫర్లోలు పెట్టుకుంటేనే అప్పుడు కానీ మాకు పాస్ చేస్తారు. అది కూడా మరి పాస్ చేస్తే పది నెలలు అయింది అనుకోండి, నాలుగు నెలలు ఆరు నెలలే పాస్ చేస్తారు, మళ్ళీ అక్కడ పెండింగ్ పెడతారు, మళ్ళీ నాలుగు నెలలు అవుతుంది, అంటే మొత్తం కలిసి మళ్ళీ పది నెలలు అవుతుంది. ఇదే నేపథ్యం అండి. అంటే anganwadi ఐసిడిఎస్ స్టార్ట్ అయ్యి యాభై సంవత్సరాలు అయినా కూడా ఈ స్కీమ్ వర్కర్లని పట్టించుకోవట్లేదు. కూరగాయల బిల్లు అంటారు, మేడం వాళ్ళు వస్తారు, ఇంట్లో ఏమి వేయలేదు, తొక్క తోటకూర ఆకుకూరలు వేయలేదు, కూరగాయలు వేయలేదు అంటారు. ఎవరు ఇస్తున్నారండి? ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలకే మేము ఆకుకూరలు పెట్టుకోవాలని పరిస్థితి మా జీతాలకి. anganwadi స్కూల్లో ఏ రకంగా పెట్టుకుంటామండి? మీరు మీరు బియ్యం ఏ రకంగా వేస్తున్నారో ఆ రకంగా కూరగాయల ఖర్చులు ప్రతి నెల మాకు వేయండి. మాకు వేసేది ఎంత పడుతుందో దాని ఖర్చు ప్రకారం చూసి మేము తెచ్చి పెడతాం. లేదా మీరే కూరగాయలు డిస్ట్రిబ్యూషన్ చేయండి వారానికి ఒకసారి. అవి రకంగా ఆ రకంగా మేము వాడుతూ ఉంటాం, చేస్తూ పెడతా ఉంటాం. మీరు ఇచ్చేది ఏమి ఉండదు. మేము మా జీతాల్లోంచి ప్రతి మాకు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు జీతం అంటే దాంట్లోంచి సగం స్కూల్కే ఖర్చు పెడతాం. స్టేషనరీ ఖర్చు రాదు, పెన్నులు కొనుక్కోవాలి, చార్ట్స్ కొనుక్కోవాలి. ఇప్పుడు రిజిస్టర్లు ఏమి ఇస్తలేరు. ప్రతి రిజిస్టర్ మేము కొనుక్కోవాలి. ఒక్కొక్క రిజిస్టర్ వచ్చి ఆరు వందలు ఐదు వందల రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లు మేమే మెయింటైన్ చేసుకోవాలంటే మేము కొనుక్కొచ్చుకోవాలి, చేయాలి. మా డిపార్ట్మెంట్లోనే ఒక టీచర్ అది బుక్స్ ప్రింట్ చేస్తారు. అక్కడికి వెళ్ళి ఎక్కడికో దూరం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, అది రాసి పెట్టుకోవాలి. అది రాయలేదనుకోండి ఫోన్ పోతే మా దగ్గర డేటా ఉండదు. ఎందుకు ఇట్లా ఈ రకంగా ఫోన్లో ఏమొద్దు, ముందే ఏ రకంగా మా ఐసిడిఎస్ ప్రభుత్వం ఎట్లా నడిపించిందో ఇప్పుడు కూడా అదే రకంగా నడవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఏ పని ఒత్తిడి అంటే ఏ రకం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొన్న స్కీమ్ వర్కర్లకి మొన్న స్కీమ్ వర్కర్లు అందరినీ అంటే ఆశాలని, ఆర్పీలని, అంగన్వాడీలని ఇంటింటి సర్వే చేసింది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంటింటి సర్వే చేయించి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. ఏంటి అసలు కులగణన కులగణన అని చేయించిండ్రు, ఇంతవరకు రూపాయి రాలేదు. వెళ్ళి కమిషనర్ అడిగితే ఇంకా రాలేదు బడ్జెట్ అంటా ఉంది. ఇప్పుడు ఇప్పుడు నిన్న వచ్చింది మెసేజ్ ఏమి అంటే ఎవరికి ఆర్పీలకు రాలేదు, anganwadi టీచర్లకు రాలేదు, ఆశాలకు రాలేదు. బయట వేరే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకేసింది పది పది వేలు. ఏంటి వాళ్ళకే కడుపు ఉందా, మాకు కడుపు లేదా? మమ్మల్ని ఎందుకు చేయమని అడిగినరు? ఎందుకు అసలు మమ్మల్ని ఏ నేపథ్యంలో చేయమంటున్నారు? పల్స్ పోలియో చెయ్యాలి, బిఎల్ఓ చెయ్యాలి, తర్వాత ఇట్లాంటి సర్వేలు ఏ వచ్చినా చేయాలి, ఎలక్షన్ వర్క్ చేయాలి, ప్రతిదీ చేయాలి. కానీ ఒక రూపాయి ఇవ్వకుండా చేస్తారు. అంటే పుక్కడికి వస్తున్న మహిళలు అనేసి ఈ రకంగా చేస్తున్నారు. మహిళలను ఈ రకంగా చేస్తే కనుక ఈ రానున్న రోజులలో పెద్ద ఎత్తున అందరం రోడెక్కి పెద్ద ఎత్తున ఇలాంటి ధర్నాలు సమ్మెలు చేస్తాం. రేవంత్ రెడ్డి గారు మా పట్ల కొంచెం మన ఆలోచన చేసి మాకు ఇవ్వాల్సిన అన్ని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. ఇంకోటి ఏంటంటే పోయినసారి టీఆర్ఎస్ ప్రభుత్వము మట్టి ఖర్చులకు జారీ చేసిందండి. ఆయమ్మకు పదివేలు అంటే టీచర్కు ఇరవై వేలు అంట. ఎందుకు ఆ రకంగా ఒక యాభై వేలే వచ్చు కదా. ఈ రోజులలో ఒక మనిషి చచ్చిపోతే ఇరవై వేలు పదివేలు సరిపోతున్నాయా అండి? ఇందులో కూడా వ్యత్యాసం ఎందుకు? ఆయమ్మ శవం అయితే ఒకలాగా కాలుతుంది, టీచర్ శవం అయితే ఒకలాగా కాలుతుందా? ఇది రద్దు చేసి మాకు వెంటనే యాభై వేలు ఇవ్వాలి మట్టి ఖర్చు కూడా. ఈ రోజులలో సరిపోవట్లేదు.
పోరాడతాం మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, పోరాడతాం మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు. anganwadi కార్మికులుగా గుర్తించాలి, anganwadi కార్మికులుగా గుర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
ఈరోజు మేము కలెక్టరేట్ దగ్గర మనము నలభై ఎనిమిది గంటల ధర్నా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు ఇరవై మూడు డిమాండ్లు ఉన్నాయండి. అవి కొన్నన్నా ఈ ప్రభుత్వము నెరవేరుస్తుందని కోరుకుంటున్నాము. anganwadi టీచర్కి వచ్చేసి నెలకు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, ఆయమ్మకు వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల జీతము. కనీసము మనము రోజు మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తినాలి అనేది మనకు ప్రభుత్వమే నిర్ణయించింది. ఒక ఇంట్లో ఎంత ఖర్చు అనేది ప్రభుత్వమే నిర్ణయించింది. మాకు గ్రాట్యుటీ గురించి కూడా ఇస్తామని ప్రభుత్వం ఒప్పుకుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసినాం. ఆ సమ్మె జీతం కూడా ఇస్తామని హామీ ఇచ్చింది, ఇంతవరకు ఇవ్వలేదు. మినీ మన సీతక్క కొత్త ప్రభుత్వం వచ్చి మినీ సెంటర్లని మెయిన్ చేసింది. పది నెలల నుంచి వాళ్ళకు జీతాలు లేవు, జీతాలు లేవు. పదిహేడు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇంతవరకు టీఏ లేవు, డిఎల్ లేవు. మాకు వెట్టి చాకిరీ చేపిస్తుంది. కనీస వేతనము ఇయ్యమని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. మాకు సర్వే అంటే ఒక్కటి కాదు, మాకు anganwadi చూసుకోవడమే కాదు, అంగన్వాడీలో చెత్త వరకు అంతా మమ్మల్ని చేపిస్తుంది. ఏ డిపార్ట్మెంట్ సర్వే వచ్చినా మా anganwadi టీచర్లతోనే చేపియడం జరుగుతుంది. బిఎల్ఓ డ్యూటీలు చేయమంటది. ఇంతవరకు మాకు డబ్బులు ఇవ్వలే. ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి నెలకు ఇంత అని చెప్పి ఇంతవరకు ఇవ్వలే ఇవ్వడం లేదు. సర్వే చేయించింది, ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు సర్వే డబ్బులు కూడా ఇవ్వలేదు. మేము ఎట్లా బ్రతకాలి? కనీసము మాకు ఈ ప్రభుత్వం వచ్చి అమలు చేసిన వాటిని మేము డిమాండ్లను మాకు నెరవేర్చాలని మేము ఈరోజు ఈ ధర్నాని చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పేది, వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసి మా అంగన్వాడీలకైతే ఏ అయితే హామీలు ఇచ్చిందో ఆ హామీలందరినీ నెరవేర్చే వరకు మేము ఈ సమ్మెను విజయవంతము చేస్తామని కోరుచున్నాము.
నా పేరు పుష్ప, మాది వినాయక్ నగర్. నేను anganwadi హెల్పర్ను. మాకు ఏడు వేల ఎనిమిది వందల జీతము ఇస్తుండ్రు. మాకు పని మాత్రం మస్తు ఉంటుంది. పిల్లల్ని తీసుకురా అంటారు, పిల్లల్ని పంపి అంటారు. మాకు జీతాలు మాత్రం కరెక్ట్గా వేస్తలేరు. ఎప్పుడో ఒకసారి వేస్తుళ్ళు. అవి నెల గిడ్డే గి డేట్కి వస్తాయని లేదు. ప్రతి నెలకు కూడా సతాయించుడే, నెలాఖరులు వేస్తారు. ఓసారి మన పోయిన నెల పదకొండు తారీఖు వేసి ఈ నెల ఇంతవరకు లేదు జీతం. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి మరి మేమందరం కనుక్కుంటే ఏమవుతాడో మరి తెలుస్తలేదు, కానీ మా గురించి ఆలోచన చేసి ఆయన ఎక్కువ చేస్తేనే బాగుంటుంది.
ఆడపిల్లనేమో అంట్లు దోమ పెట్టి మోగ పిల్ల వాన్ని బడికి పంపిస్తారు. ఆడపిల్లనేమో అంట్లు దోమ పెట్టి మోగ పిల్ల వాన్ని బడికి పంపిస్తారు. ఆడ మోగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఆడ మోగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒక్కరికొక్కరు తోడుగా నీడగా ఇద్దరు ఉండాలిగా, ఒక్కరికొక్కరు తోడుగా నీడగా ఇద్దరు ఉండాలిగా.
చూసారు కదండి, ఇక్కడ మనం anganwadi టీచర్స్ అండ్ ఆయాలు ఇక్కడ చేసిన నలభై ఎనిమిది గంటల పాటు ధర్నా కార్యక్రమం, అదేవిధంగా వంట వార్పు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, వారికి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వారికి అమలు చేయాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. అదేవిధంగా వారికి నెలవారీ జీతం దాదాపు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇస్తే బాగుంటుందని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వారి సాధక బాధలన్నీ కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి కూడా వాళ్ళు బాధలకు ఓర్చి కూడా ఇక్కడ ప్రభుత్వం వారిని గుర్తించాలి అని చెప్పేసి వారు మనోవేదనతో ఇక్కడ వాళ్ళు వంట వార్పు కార్యక్రమం గత నలభై ఎనిమిది గంటలుగా ధర్నా కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. అది చూస్తూ ఉన్నాం. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.